ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కాపు సామాజిక వర్గానికి జనసేన పార్టీకి మధ్య పెద్ద ఎత్తున వివాదం రేచుకుంది. కాపు సామాజిక వర్గం చెందిన జనసేన పార్టీ నేతలు ఒక్కొక్కరుగా ఆ పార్టీ వీడుతూ పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని విమర్శలు గుప్పిస్తున్నారు. దీంతో కాపు సమాజం చెందిన జనసేన పార్టీ నేతలు కూడా అదే రీతిలో సమాధానాలు ఇస్తున్నారు. అసలు జనసేన పార్టీకి కాపు సమాజానికి మధ్యన తలెత్తిన విభేదాలు ఏంటి, దానికి గల కారణాలు ఏంటి అడిగి తెలుసుకుందాం. సురేంద్ర గారు, అసలు కాపు సామాజిక వర్గానికి జనసేన పార్టీకి సంబంధించి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు?
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక నీతి నిజాయితీ గల నాయకుడు. ఆయన సొంతంగా పార్టీ పెట్టి ప్రజల్లో ఇంత వేగంగా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి పార్టీని ఇన్ని సంవత్సరాలుగా 10 సంవత్సరాల నుంచి నడుపుతూ ఇంత ధైర్యంగా ముందుకెళ్ళడం ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులకి, ఇతర పార్టీ నాయకులకి కంటగింపుగా ఉండే ఇతన్ని ఎలా ఎదుర్కోవాలనే దురుద్దేశంతో ఇది కుట్ర జనసేన పార్టీ స్థాపించిన నాటి నుంచి పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈరోజు వాళ్ళ ముసుగు తీసుకుని బయటకు వచ్చారు అంతే.
సార్, ఏంటి కాపు సమాజం చెందిన నేతలు హరిరామ జోగయ్య కానీ ముద్రగడ పద్మనాభం వంటి నేతలు నేరుగా లేఖాస్త్రాల ద్వారా పవన్ కళ్యాణ్ ఈ జనసేన పార్టీని టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది. అసలు దీనికి సంబంధించి ఈ లేఖాస్త్రాల యొక్క ఉన్న వెనకాల వ్యూహం ఏమంటారు?
లేఖాస్త్రాల గురించి మనం మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మీరు హరిరామ జోగయ్య గారు కానీ ముద్రగడ పద్మనాభం కానీ ఒక కాపు నాయకుడు వచ్చాడు, కాపు కులాన్ని ఉద్ధరించడానికి అనే భావన మీలో ఉంటే మీరు బహిరంగ లేఖలు రాయాల్సిన అవసరం ఏముందని నేను వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు జనసేన పార్టీని అధికారంలోకి తీసుకురావాలనే మీకు ఉద్దేశం ఉంటే నేరుగా పవన్ కళ్యాణ్ గారికి పర్సనల్గా లెటర్ రాయొచ్చు కదా. ఇది బహిరంగంగా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఏముంది? అంటే మీ ఉద్దేశాలు, మీ లాభాల కోసం కాపు సంఘాలను స్థాపించి దాన్ని ఒక పార్టీకి ఆపాదించడం అన్నది చాలా పెద్ద కుట్ర కింద దీన్ని భావిస్తున్నాం. కుల సంఘాలు వేరు, రాజకీయ పార్టీలు వేరు. ఆ రెండింటిని ఒకే తాటి కట్టలేమండి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కుల సంఘాలు పెట్టి వాళ్ళు ఇప్పటివరకు కులాన్ని ఉద్ధరించిన సంఘటనలు ఏమున్నాయి? ఒకటి రెండు మచ్చుకు చెప్పగలుగుతారు ఎవరైనా సరే? హరిరామ జోగయ్య గారు గతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా, మినిస్టర్గా పనిచేశారు. ఆయన మినిస్టర్గా పనిచేసిన నాటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు కాపు కులం కోసం ఆయన చేసిన ఒక్క మంచి పని చెప్పమనండి, ఏదైనా చెప్పగలరా? కాపు యువతకి, నిరుద్యోగులకి ఎంటర్ప్రెన్యూర్షిప్ నేను చేయగలిగారు ఆయన? లేదు. కానీ ఒక నాయకుడు ఆయన బహిరంగంగా పిలుపునిచ్చాడు. ఏమని? మీరంతా పెద్దన్న పాత్ర తీసుకోండి, కాపు కులంలో ఉన్న నాయకులందరూ పెద్దన్న పాత్ర తీసుకుని నిమ్న కులాలైన అట్టడుగు జాతుల్లో ఉన్న పేదల్ని పైకి తీసుకురావడానికి, వారికి కావాల్సిన కనీస అవసరాలను తీర్చడానికి మీరందరూ కూడా కంకణం కట్టుకుని వారికి ఉపయోగపడే విధంగా మీరు బయటకు రండి అని చెప్పాడు తప్ప, కాపులందరూ ఒకటే నాకు చేయండి, నన్ను సీఎం చేయండి అని ఈరోజు ఆయన అడగల. ఆయన పార్టీ స్థాపించింది అయితేనేమి ఈరోజు ఇన్ని కష్టాలు పడి ఇంతమందితో చేతకారాలు పొంది ఎదరికి రావడానికి ముఖ్య కారణం ఏంటి? కేవలం బడుగు బలహీన వర్గాలని వారికి సముచిత న్యాయం చేసి వాళ్ళని దారిద్ర్యరేఖకు బిలువన కాకుండా కొంచెం ఉన్నత స్థితికి తీసుకురావడమే ఆయన జీవిత ధ్యేయం.
సరే, అంటే కాపుకు సమాజానికి సంబంధించి ఏదైతే జనసేన పార్టీ ఉందో, జనసేన పార్టీ 24 సీట్లకి పరిమితం అయిపోవడం వల్లే కాపు సమాజానికి పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుందంటారు. జనసేనలో కాపులకి సముచిత స్థానం లేదని కూడా పెద్ద ఎత్తున విమర్శలు.
నేను ఇందాకే చెప్పాను, కాపు సంఘాలని అలాగే కుల సంఘాలని రాజకీయాన్ని ఒక వేదికలో మనం చూడలేమండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల నుంచి తన సొంత ఖర్చులతో పార్టీని నడుపుతూ అనేక డబ్బులు ఖర్చు పెడుతున్నాడు ఆయన పేదల కోసం. కౌలు రైతుల్ని ఏ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఆయన సొంత డబ్బులతో సిన్సియర్గా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, దీంట్లో మళ్ళీ దురుద్దేశాలు లేవు. నిజంగా వాళ్ళ అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకున్న వారికి ఆయన ₹1,00,000 చొప్పున 30 కోట్ల వరకు ఆయన ఇప్పటి వరకు వాళ్ళకి కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఆయన ముఖ్య ఉద్దేశం కులాలు కాదు, మనకు కావాల్సింది అన్ని కులాల్లోనూ నిరుపేదలు ఉంటారు, వాళ్ళందరినీ రక్షించాలి. కాబట్టి మనం నిజ జీవితంలో బతకాలి, వాస్తవికతలో బతకాలి, ఊహల్లో కాదు. 24 సీట్లు తీసుకోవడం మనందరికీ నచ్చిన విషయం అండి, ఎందుకంటే అది వాస్తవికత. ఈరోజు నిజంగా జనసేనకి అంత బలం లేదు, ఆర్థిక స్తోమత కూడా లేదు. 24 సీట్లు తీసుకుని దాంట్లో కనీసం 20 సీట్లలో గెలుపొందేలాగా ఆయన వ్యూహం రచిస్తున్నారు. 20 సీట్లతోటి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాల్లోనూ తెలుగుదేశం జనసేన పోటీ చేసి 20 స్థానాల్లో జనసేన గెలుపొందితే ముఖ్య భూమిక పోషించవచ్చు అనేది ఒక విశ్లేషకుల అంచనా, అలాగే మేధావుల ఆలోచన కూడా అదే. దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆకలింపు చేసుకున్నారు. ఆయన వాస్తవికతలో బతుకుతున్నారు. ఈ కుల సంఘాల నాయకులు వీళ్ళందరూ కూడా భ్రమల్లో బతుకుతున్నారు.
హరిరామ జోగయ్య తనయుడు జనసేన పార్టీని వీడెళ్ళిపోతూ పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఆయన పార్టీ వీడెళ్ళిపోవడం వెనకాల ఏమైనా ఎజెండా ఉందంటారా?
ఆయనకి రాజకీయ పునరావాసం కావాలి. ఈరోజు ఆయన ఇప్పటివరకు ముసుగు తీయడానికి సమయం ఎప్పుడు వస్తుందా అని చూశాడు. అసలు హరిరామ జోగయ్య గారికి ఒక కొడుకు ఉన్నాడని, ఆయన పేరు సూర్యప్రకాష్ అని ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. నాకు తెలిసి ఆ భీమవరం సర్కిల్లో కొన్ని ఊళ్ళకే పరిచయం ఆయన. ఈరోజు రాష్ట్రం అంతా తెలిసాడు. దేని గురించి? కేవలం వీళ్ళందరూ మనుగడలోకి రావాలంటే పవన్ కళ్యాణ్ గారిని అడ్డంగా పెట్టుకుంటున్నారు. ఈరోజు చేగొండి సూర్యప్రకాష్ గారు వేరే పార్టీలోకి వెళ్ళిపోయి అధికార పార్టీలోకి వెళ్ళి ఆయన వల్ల మాకు 1% కూడా నష్టం లేదు. కాకపోతే మీరు రాజకీయ పునరావాసం కల్పించుకోండి. దాంట్లో భాగంగా మా అధినాయకుడైన పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేస్తే మాత్రం సహించం. కాపు సంఘం నుంచి కాదు, కాపు కులం నుంచి కాదు, అన్ని సంఘాల నుంచి, అన్ని కులాల నుంచి మీకు ఇదే హెచ్చరిక. మీరు దయచేసి మీ పునరావాసం మీరు కల్పించుకోండి. అంతేగాని మీరు నిజంగా వ్యాలిడ్ విమర్శ ఒకటి చేయగలిగారా? సో చేగొండి సూర్యప్రకాష్ గారిని డైరెక్ట్గా అడుగుతున్నాను నేను. నా పేరు సురేంద్ర కుమార్, ఎంఎస్ నారాయణ గారి తమ్ముడు గారు కొడుకుని నేను. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు వెళ్ళిపోయి దాంట్లో జాయిన్ అయిపోయారు. పవన్ కళ్యాణ్ ఇది అని వ్యాలిడ్ విమర్శ ఒకటి చేయగలిగేవా నువ్వు? అది.
ఇది అంటే ప్రస్తుతం చేగొండి సూర్యప్రకాష్ కేవలం కరివేపాకుతో సమానం. ఆయన వల్ల ఏమాత్రం పార్టీకి నష్టం లేదు. ఆయన పార్టీ మారినా పెద్దగా ఉపయోగం ఎవరికి లేదు. జనసేన పార్టీలో కేవలం ముసుగు కప్పుకొని ఇన్నాళ్ళు మా యొక్క వైఎస్ఆర్సీపీ కోవర్ట్గా ఆయన మాత్రమే పనిచేశారు. రాష్ట్ర రాజకీయాలకు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా దశ దిశ నిర్దేశం చేసే ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నారు. 24 సీట్లతో రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ విజయకేతనం ఎగురవేయడం ద్వారా రాష్ట్ర భవిష్యత్తు పూర్తిగా మారిపోయే అవకాశం కనబడుతుందని జనసేన పార్టీ నాయకులు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.